హాయ్ ఫ్రెండ్స్, Leela Bhanu ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు Leela Bhanu వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ కింద జంతికలు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. ముందుగా మనము ఎక్కువ నిలవ ఉండేటట్లుగా మనం జంతికల్ని చేసుకోకుండా తక్కువ పిండితో మనం జంతికల్ని చేసుకోవడానికి ఎట్లా అనేది చూద్దాము. అయితే మనకి 10 రోజుల నుంచి వర్షాలుగా ఉన్నాయి కాబట్టి మనం బియ్యాన్ని కడిగి ఎండపెట్టి మరపట్టించడం కుదరదు కాబట్టి రెడీమేడ్గా బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఆ పిండి కూడా మీకు కొలతల ప్రకారం చెప్పాలి కాబట్టి మనం 500 గ్రాములు బియ్యం పిండి, అర కేజీ 500 గ్రాములు బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ బియ్యం పిండిలోకి సరిపడనంత ఉప్పు, తర్వాత మనం కలిపిన తర్వాత ఉప్పు చూసుకుని సరిపోకపోయినట్లయితే కనుక మరలా కొంచెం వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కారం ఏంటంటే మనకి కారం కారంగా తినాలి అనుకున్న వాళ్ళకి కారం వేస్తే బాగుంటుంది కాబట్టి కారం తీసుకున్నాను. అలాగే మనకి నువ్వులు కాల్షియం కాబట్టి ఈ జంతికల్లో నువ్వులు వేగి కూడా రుచికరంగా ఉంటాయి కాబట్టి నువ్వుల్ని నేను ఎక్కువగానే తీసుకుంటున్నాను. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు మీరు నువ్వులు తీసుకోక్కర్లేదు. అలాగే మనకి జీర్ణాశయానికి మంచిది కాబట్టి వాము, ఈ వామును కూడా తీసుకుంటున్నాను. అయితే ఈ వాముని కొంచెం చేతులతో ఇట్లా నలిపి వేసుకుందాం. అదే మాదిరిగా మనకి కాచిన నూనె కానీ నెయ్యి కానీ తీసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి కూడా మన ఇంట్లో చేసిందే నెయ్యి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఈ పిండిని బాగా చక్కగా ఈ నెయ్యి మొత్తం కూడా ఈ పిండి మొత్తానికి కలిసేటట్లుగా కలుపుకోవాలి. అయితే ఈ శనగపిండితో జంతికలు అనేది మనకి బాగా గ్యాస్ వస్తుంది కాబట్టి ఈ జంతికల్ని మనం శనగపిండితో కాకుండా మినపగుళ్ళుతో చేసుకునేటట్లుగా అది ఎలా అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
మనము అర కేజీ బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి కేజీకి 350 గ్రాములు మినపగుళ్ళండి. నేను అర కేజీయే కాబట్టి మీకు సుమారుగా ఒక 200 గ్రాముల లోపు మినప్పప్పుని శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టి దాన్ని 4 విజిల్స్ వచ్చేటట్లుగా ఇలా ఉడికించుకోవాలి. మనం మినప్పప్పుని శుభ్రంగా 3 సార్లు కడిగి కుక్కర్లో పెట్టి ఇలా ఈ మాదిరిగా 4 విజిల్స్ వచ్చేటట్టుగా ఉడికించుకుని ఇప్పుడు మనము ఈ ఉడికిన దాన్ని మిక్సీలో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మాదిరిగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని ఈ పేస్ట్ని మనము ఈ బియ్యం పిండిలో కలుపుకోవాలి. ఈ మాదిరిగా మెత్తగా మిక్సీలో పేస్ట్ లాగా పట్టుకుని ఇప్పుడు పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. మనకి కనుక గట్టిగా ఉంది అనిపిస్తే కనుక మనం వాటర్ని కలుపుకుని పిండిని శుద్ధగా చేసుకోవాలి. అయితే ఈ వాటర్ అనేది కూడా మీరు చల్లటి నీళ్ళు కాకుండా చక్కగా నీళ్ళను బాగా మరిగించి చల్లారిన తర్వాత ఆ హీట్ వాటర్ని కలుపుకుంటే ఇంకా మనకి ఈ జంతికలు బోలుగా వస్తాయి. ఈ మాదిరిగా పిండిని కలుపుకున్నాక మనము గిద్దల్లోకి పిండిని పెట్టుకోవాలి. ఈ మాదిరిగా మనకి ఎవరి సహాయం అక్కర్లేదండి, మనం ఒక్కళమే నొక్కుకుని మనం గారెలు అయితే ఎలా వేసుకుంటామో అలా కాగిన నూనెలోకి వేసుకోవాలి. నూనె హీట్ అయ్యిందేమో చూద్దాము. నూనె హీట్ అయ్యింది. ఇలాంటి మనం పిండి వంటకాలు చేసుకునేటప్పుడు ఐరన్ కళాయి పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం నొక్కుకున్న జంతికల్ని ఇలా వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఉంచకుండా మీడియం ఫ్లేమ్ మీద మనం ఈ జంతికల్ని ఎర్రగా గోల్డ్ కలర్లో వచ్చేటట్టుగా కాల్చుకోవాలి. ఇవి తెల్లగానే ఉంటాయండి మనకి జంతికలు, ఎందుకంటే మినప్పిండితో చేస్తున్నాం కాబట్టి. మనం ముందుగా వేసుకున్నది ఎప్పుడైనా సరే స్టవ్ మీద పెట్టుకోవాలి.
మనకి ఈ ఆయిల్ గనక నురగ తగ్గింది అంటే మనకి ఈ జంతికలు కాలినట్లే. మనకి జంతికలు చక్కగా గోల్డ్ కలర్లో ఏగినాయండి. నూనెలో గనక నురగలు తగ్గినాయి అంటే మనకి జంతికలు రెడీ అయినట్లే. అయితే మనం ఇలా గిన్నెలోకి తీసుకునేటప్పుడు టిష్యూ పేపర్ కనుక అడుగును పెట్టి ఇలా వేసుకున్నట్లయితే ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా పీలుస్తుంది. మరలా ఈ మాదిరిగా అవి కాలే లోపల ఇలా మనం రెడీ చేసుకుని ఉంచుకున్న వాటిని ఇలా వేసుకోవడమే. నురుగు తగ్గిందిగా, తగ్గిందిలే, మూత తగ్గింది. చక్కగా మనకి నువ్వులు వేసుకున్నట్లయితే కనుక ఇందులో వేగి నువ్వులు కూడా చాలా రుచిగా ఉంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం బయట కొనుక్కున్నవైతే వాళ్ళు ఏ నూనె వాడతారనేది మనకు తెలియదు కాబట్టి, అలాగని మనం ఎక్కువ కూడా చేసుకోక్కర్లేదు. ఒక అర కేజీ పిండికి పావు కేజీ పిండికి చేసుకున్నట్లయితే మనకి వారం రోజులకి సరిపడా స్నాక్స్ మనం రెడీ చేసుకున్నట్లే. ఈరోజు మన Leela Bhanu ఛానల్లో చేసిన జంతికలు గనక మీకు నచ్చినట్లయితే, ఇది చాలా ఈజీగా చేసుకునే రెసిపీ, చాలా త్వరగా కూడా అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా మనకి జంతికల్లో నువ్వులు వాములు బాగా వేగి చక్కగా టేస్ట్ వస్తాయి. ఈ జంతికలు కనుక మీకు నచ్చినట్లయితే మా Leela Bhanu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ thank you to all. Bye bye.